Kadapa mayor Suresh Babu ఇంటి ముందు ప్రజలు చెత్తతో నిరసన తెలిపారు. మేయర్ ఇంటి లోపలకు చెత్తను విసిరేస్తూ ఆందోళన చేశారు. చెత్తపై పన్ను కట్టాల్సిందేనంటూ కడప మేయర్ ఇస్తున్న ఆదేశాలతో ఈ గొడవ చెలరేగింది. అయితే చెత్తపై రూపాయి కూడా పన్ను కట్టొద్దంటూ టీడీపీ నేత mla madhavi reddy ప్రజలకు చెబుతూ వస్తున్నారు. దీంతో సురేష్ బాబు ఇంటి వద్దకు పెద్ద ఎత్తున చేరుకున్న ప్రజలు మేయర్ ఇంటిలోకి విసిరేస్తూ తమ నిరసనను తెలిపారు. పోలీసులు మేయర్ ఇంటికి చేరుకుని ఆందోళనకారులను అదుపు చేశారు.
Mayor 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 mayor. సిగ్గో సిగ్గో ఎమ్మెల్యే పైన సత్యారోపణలు చేయడం, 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 సిగ్గో సిగ్గో ఎమ్మెల్యే పైన సత్యారోపణలు చేయడం.